హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగ పెన్షనర్లకి జూలై నెల జీతాలు, పెన్షన్ బిల్లులకు సంబంధించి తాజా అప్డేట్ అయితే తెలుసుకుందామండి. ముఖ్యంగా పెన్షన్ల పే స్లిప్స్కి సంబంధించి తాజా అప్డేట్ అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఉద్యోగ పెన్షన్ ఉద్యోగులకి అందుబాటులో అయితే ఉన్నాయండి పే స్లిప్స్. పెన్షన్లకి ఇంకా డౌన్లోడ్ అయితే కావటం లేదు. సాయంత్రం అయితే డౌన్లోడ్ అయ్యే అవకాశం అయితే ఉందండి. ఖచ్చితంగా ఈరోజు 29వ తేదీ కాబట్టి ఈరోజు ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో అయితే డౌన్లోడ్ అయితే ఒకసారి డౌన్లోడ్ చేసుకొని అన్ని వివరాలు పూర్తిగా ఉన్నాయా లేదా పెన్షన్లు అయితే చెక్ చేయాలండి. ముఖ్యంగా బిల్లులన్నీ కనుక గమనించినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా 211 ట్రెజరీలలో జూలై 23, 22 తేదీలలో అప్రూవల్ అయిన బిల్లులన్నీ కూడా ఈ నెల 31వ తేదీన గ్రీన్ ఛానల్ క్లియరెన్స్ను దాటుకొని ఆర్బీఐ కుబేర్ దశకు వెళ్ళే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయండి. ఈసారి ఉద్యోగ పెన్షన్లకు 1వ తారీఖున పూర్తి స్థాయిలో జీతాలు జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే 30వ తేదీన ఆర్బీఐ నిర్వహించేటువంటి సెక్యూరిటీ వేలంలో ఏపీ పాల్గొని 3,000 కోట్ల రూపాయలకి ఇంటెంట్ అయితే పెట్టడం జరిగిందండి. కాబట్టి ఏపీ ఖజానాకి 30వ తేదీ సాయంత్రం అయితే 3,000 కోట్లు రానున్న నేపథ్యంలో ఖచ్చితంగా 1వ తేదీన పూర్తి స్థాయిలో జీతాలు, పెన్షన్లు జమ అవుతాయన్నది తాజా అప్డేట్ అండి. ఇక పెన్షన్ల పే స్లిప్స్ కనుక డౌన్లోడ్ అయినట్లయితే వెంటనే మీరు డౌన్లోడ్ చేసుకుని పెన్షనర్స్ ఒకటికి రెండు సార్లు అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా, అదేవిధంగా పెరిగినటువంటి డిఆర్ యాడ్ అయిందా లేదా అన్నది ఒకటికి రెండు సార్లు అయితే చూసుకోవాలండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.